తప్పు చేశాన్రా నిన్ను ప్రేమించి. బైక్ మీద తిరగడానికి ఒక అమ్మాయి ఉంటే చాలని నువ్వు ప్రేమించావు. బతుకంతా హ్యాపీగా ఉండాలని నేను ప్రేమించాను. సినిమాలకి షికార్లకు తిరగడానికి ఒక పిల్లుండాలని నువ్వు ప్రేమించావు. ఎంతో సిన్సియర్గా నేను ప్రేమించా. టైంపాస్ చేయడానికి ప్రేమించి ప్రాణమన్నావు. అసలు టైం అనేది తెలియకుండా నా ప్రాణమే నీకంకితం చేశా. ఈజీగా వదిలేసి నన్ను ఆట బొమ్మను చేశావు. తీయగా మాట్లాడి రాతి బొమ్మను చేశావు. నీలాంటి వాణ్ణి ప్రేమించానా అని అనిపించి నీతో తిరిగిన క్షణం గుర్తొస్తే కన్నీళ్ళు ఆగట్లేదురా.